Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వివేకానంద రెడ్డికి సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉందో, అంటే ఆయనకి సంబంధించినటువంటి హత్య కేసు, అంటే ఆ కేసు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిందట. Supreme Court కి సిబిఐ ఏం చేస్తుంది, ఈ కేసు విచారించిన తర్వాత అసలు ఏంటి ఇక్కడ సిబిఐ ఏం చెప్తుంది అనేది కనుక మనం చూసినట్లయితే, అసలు ఈ కేసు ఏంటి అనేది కనుక మనకు అందరికీ తెలిసిందే. మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసులో కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. ఈ మేరకు ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ పూర్తయిందని కూడా సిబిఐ తరపు న్యాయవాది దేశ అత్యున్నత న్యాయస్థానం Supreme Court కు కూడా తెలియచేశారు. బా ఇన్ని రోజుల తర్వాత కూడా ఈ కేసు సంవత్సరాల కొద్దీ సాగింది. ఎట్టకేలకి ఈ కేసుకు సంబంధించి మొత్తం ఇన్వెస్టిగేషన్ పూర్తయిందని కూడా తెలిపింది. అందుకు సంబంధించి పూర్తి నివేదికను కూడా కోర్టుకు సమర్పించారు. ఒకవేళ Supreme Court ఆదేశిస్తే తదుపరి విచారణకు కూడా కొనసాగిస్తామని కూడా పేర్కొన్నారు. ఈ అంశంపైన మరికొద్ది రోజుల్లో జస్టిస్ సుందరేష్ ధర్మాసనం విచారణ చేపట్టనుంది. ఇటీవల మాజీ మంత్రి వివేకానంద రెడ్డి గారు హత్య కేసులో మూడు అంశాలపైన కూడా సిబిఐ అభిప్రాయం తెలపాలని కూడా Supreme Court ధర్మాసనాన్ని కోరిన విషయం తెలిసిందే. వారి ఒపీనియన్ చెప్పిన తర్వాత వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి ఆయన బెయిల్ రద్దు విచారణ కూడా చేపడతామని కూడా ధర్మాసనం అయితే స్పష్టం చేసింది. కేసులో ఇంకా తదుపరి దర్యాప్తు అవసరమని సిబిఐ భావిస్తుందా లేదా చెబితేనే కేసు కొలిక్కి రానుందా అనే విధంగా కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కడప ఒక సెక్షన్ కోర్టుకు సంబంధించి దాఖలు చేసినటువంటి క్లోజర్ రిపోర్ట్ పైన కూడా సిబిఐ ఒపీనియన్ చెప్పాల్సి ఉంది. ఇక కేసు ట్రయల్ అలాగే తదుపరి దర్యాప్తు ఏకకాలంలో కొనసాగించే అవకాశం ఉందా లేదా అనే అంశం పైన కూడా ఇక్కడ సిబిఐ కొంత క్లారిటీ ఇవ్వాల్సి ఉన్నటువంటి అవసరం ఉంది. కాగా వివేక హత్య కేసుకు సంబంధించి వైఎస్ అవినాష్ రెడ్డితో పాటుగా పలువురు నిందితులు తెలంగాణ హైకోర్టులో గతంలో బెయిల్ మంజూరు చేసింది. అయితే హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ వివేక కుమార్తె సునీత రెడ్డి గారు సిబిఐ సుప్రీం అంటే సిబిఐ Supreme Court లో పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్ ఇప్పటికి పలుమార్లు జస్టిస్ ఎంఎం సుందరేష్ ధర్మాసనం అయితే విచారించింది. వాదనల సందర్భంగా వైఎస్ అవినాష్ రెడ్డితో పాటుగా బెయిల్ పైన ఉన్నటువంటి మిగతా నిందితులంతా కూడా సాక్షులను ప్రభావితం చేస్తున్నారని కూడా సునీతారెడ్డి తరపున న్యాయ అంటే సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా తన వాదనలు కూడా వినిపించారు. అయితే సిబిఐ అధికారి రామ్ సింగ్తో పాటుగా సునీత దంపతుల పైన కూడా దాఖలైనటువంటి కేసుకు దాఖలైన కేసులో రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసినటువంటి క్లోజర్ రిపోర్ట్ను పరిగణలోకి తీసుకొని అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని కూడా సిద్ధార్థ్ లూథ్రా ధర్మాసనానికి కూడా విన్నవించారు. ఈ క్రమంలో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు పైన Supreme Court లో ఎలాంటి తీర్పు ఇస్తారనేది కూడా ఇక్కడ వైసీపీ శ్రేణుల్లో చాలా ఉత్కంఠగా నెలకొంది. అసలు ఏం జరుగుతుంది అనేది కూడా ఇక్కడ చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి చూద్దాం, ఇక్కడ సిబిఐ Supreme Court కు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత Supreme Court ధర్మాసనం ఎటువంటి తీర్పు ఇస్తుంది? బెయిల్ రద్దు చేసి జైల్లో పెడుతుందా లేదా నిర్దోషాన్ని తేలుస్తుందా? అసలు ఏం చేస్తుంది ఏమని తెలియాలంటే మనం ఆ తీర్పు వచ్చే వరకు ఆగాల్సిందే. మీరేమనుకుంటున్నారు? ఆయనకి బెయిల్ రద్దు చేస్తూ జైల్లో పెడుతుందా లేదా నిర్దోషిగా బయట వస్తారా లేదా అనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.